ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉంది? ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ పాటించాలి గురుగారు?
తులారాశి వారికి పంచమాతు రాహుగ్రహము ఉండడము అనేటువంటిది కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. గురువు వీరికి తొమ్మిదో భావంలో అద్భుతంగా ఉండడం జరిగింది. శనైశ్వరుడు వీరికి ఆరో భావములో చాలా అద్భుతంగా ఉండడం జరిగింది. కేతువు కూడా వీరికి ఏకాదశ స్థానంలో అద్భుతంగా ఉండడం జరుగుతుంది. అన్ని అద్భుతాలే. మరి దురదృష్టం ఏమిటి అంటే రాహు ఒకటి. తులారాశి వారికి గురువు యొక్క అనుగ్రహం ఇంకా పొందలే. వీరు గతములో చేసుకున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు అంత డేంజర్ జోన్ వీరికి మరొకటి లేదు తులారాశి వారికి. సో ఇలాంటి ఈ తులారాశి వారికి ఈ ఇప్పటికీ గురువు మారినను శనైశ్వరుడు మారినను కూడా ఇంకా వీరికి రిజల్ట్ రాలే. అంటే గతంలో ఎవరితోనో ఏదో ఒక మాట జారిన విషయాలు, లేదా అప్పుడెప్పుడో చేసినటువంటి తప్పుకు ఇప్పుడు శిక్ష అనుభవించే పరిస్థితి. ఓకే, కొందరికి ఇరవై నాలుగులో బాగుంది, ఈ ఇరవై ఐదు ఈ ఫిబ్రవరి మార్చి నుంచి ఇంకా కొంచెం ఇబ్బందిగా ఉంది కొ ఈ తులారాశిలోనే కొందరికి. సో ఓవరాల్గా తులారాశి వారికి చూసుకున్నట్టయితే పదకొండులో కుజుడు వీరికి అద్భుతంగా ఉండడం జరిగింది. తొందర తొందరగా పనులు కొన్ని పూర్తి చేసుకునేటువంటి పరిస్థితులు. తులారాశి వారు అంటేనే చట్టము, న్యాయం, ధర్మం అనేవారు కొంతమేర ఎక్కువగా వాదిస్తారు. వీరు కూడా వీరు చేసేది కరెక్ట్ అనాలి, నువ్వు చేసేది తప్పు అని మనం ఎప్పుడు అనకూడదు. ఇక మీరు చేసేది కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ అంటేనే వారు సాటిస్ఫై ఉంటారు. సో మీరు పట్టినటువంటి కుందేలుకు మూడు కాళ్ళు ఓకే అనే అనాలి, మనం వాదించకూడదు. ఓకే, సో అలాంటి బుద్ధితో ఉండేటువంటి వారు. కానీ ధర్మం ఎక్కువ, న్యాయం ఎక్కువ, ఖచ్చితంగా ఉంటేనే మాట్లాడతారు. ఆ మాట కూడా ఎట్లా అంటే ఇక వీరితో ఎవరు మాట్లాడలేరు, అంత ఖచ్చితంగా ఉంటుంది. మళ్ళీ వారి వాక్కు కూడా అట్లా ఉంటుంది. సో వస్త్ర లాభము, ధన లాభము, సుఖ అదేవిధంగా కొన్ని కొన్ని సుఖ సంతోషాలను తెచ్చిపెట్టేటువంటి విషయాలు కూడా జరగబోతున్నాయి. ల్యాండ్ రిలేటెడ్లో ఎవరైతే ఉన్నారో వారికి జాక్పాట్ తలగబోతున్నది తులారాశి వారికి. కాసుకోండి అంతే. ఇక అదేవిధంగా కొంత దుష్టులతో మాత్రము జాగ్రత్తగా ఉండండి. అన అక్కరకు వచ్చింది అక్కరకు రాని విషయాలు ఎక్కువగా మాట్లాడకుండా ఉండే ప్రయత్నం చేయండి. అదేవిధంగా విదేశీ ప్రయాణాలు ఎక్సలెంట్, సూపర్గా ఉంది. వెళ్ళాలి అనుకునేవారు హ్యాపీగా వెళ్ళిపోవచ్చును. ఇంకను చూసుకున్నట్టయితే గురువు మార్పు కూడా మీకు చాలా శుభంగానే ఉంది, పెద్దగా ఇబ్బంది లేదు. కానీ కొన్ని అనూహ్యమైనటువంటి నష్టములు రాహువు మూలకంగా, ప్రమాదాలు, తగాదాలు, కొంతమంది స్త్రీలతో కలహాలు, కొంత శ్రమ, అధికంగా శ్రమ పడితే కానీ రిజల్ట్ రాని పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. ఎక్కువగా దృష్టి దోషము, నరదృష్టి, ఇంటి పక్కన వాళ్ళదా, ఇంటి ముందు వాళ్ళదా, రిలేటివ్స్దా, మీ ఫ్రెండ్స్దా, మీ కొలీగ్స్దా, ఇలాంటి కొన్ని కొన్ని దృష్టి దోషానికి సంబంధించినటువంటి ఇబ్బందులు అయితే కనబడుతూ ఉన్నవి. మహిళా మనులకు సంతానం కాని వారికి సంతానం అయ్యే పరిస్థితి. కొంత నాన్ వెజ్ కానీ ఈ జంక్ ఫుడ్స్ కానీ దూరంగా ఉండండి ఈ సంవత్సరము, ఈ నెల మొత్తము కూడా. ఇక ఇట్టి కుజుడు ఇంకనూ మీకు చాలా అంటే చాలా శుభ ఫలితాలే ఎక్కువగా కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా సంతానం లేని వారికి పుత్రికా సంతానము కలిగేటువంటి విధంగా ఉంది. భూ సంబంధిత ఆస్తులు లభించును. ఇందాక మనం చెప్పుకున్నాం భూమికి సంబంధించింది. సో మాతృవర్గముతో స్వల్పమైనటువంటి విరోధాలు ఏర్పడే పరిస్థితి ఉంది. న్యాయ సంబంధమైనటువంటి చిక్కులు ఏవైతే ఉన్నాయో అవి ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అనవసర భయాందోళనలు ఎక్కువగా కూడా మీరు ఆలోచించి ఆ విధంగా భయాందోళనకు సంబంధించినటువంటి విధంగా కాకండి. ఇంకా తులారాశి వారికి చూసుకుంటే కేతువు మీకు పదకొండో భావం అంటేనే మనకు లాభస్థానం. మరి ఇట్టి కేతువు ఉండడం వల్ల సంపదను మీకు అంటే ఎంత ఖర్చు చేసినా కూడా సంపద అద్భుతంగా ఉండే విధంగా కేతువు ఇస్తున్నాడు. సంతానము వలన జాతకుని యొక్క తల్లికి కానీ భార్యకు కానీ కొంత ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి ఉంటుంది. సో మాతృవర్గము పితృవర్గానికి సంబంధించి ఇందాక చెప్పుకున్నాం ఇబ్బందులు, జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా ఖచ్చితంగా కూడా స్నానం చేసే నీటిలో కొంత పసుపును కానీ లేదా కుంకుమ పువ్వును కానీ వేసుకొని స్నానం చేయడం వల్ల కొంత దోష నివారణ జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. సో అదొక్కటి తెలుసుకొని ముందుకు వెళ్ళండి. ఇక మనకు పంచమాతు రాహువు ఉండడం వల్ల కొంత అనుమానాలు ఎక్కువగా అవుతాయి తులారాశి వారికి. భార్యాభర్తలలో కానీ, పార్ట్నర్షిప్లో బిజినెస్ చేసేటువంటి వారికి కానీ ఏదో రకం ఒక ఎదుటి వ్యక్తిపై అనుమానాలకు దారి తీసి దారి తీసేటువంటి పరిస్థితి. సో కొంతమేర ఈ అనుమానాస్పదమైనటువంటి సందర్భాలలో మన ప్రవర్తన దుష్టమైనటువంటి ప్రవర్తన మారుతుంది. ఇది గమనించుకోండి ఈ పాయింట్. ఒక వ్యక్తిపై అనుమానం కలిగింది, నిలదీస్తావు, నాలుగు విషయాలు అడుగుతావు. అరే నిన్నటిదాకా మంచిగానే ఉన్నా, నేను మంచిగానే ఉన్నా, ఎందుకు ఇట్లా? మన మన ఆలోచన విధానం కూడా అట్లా మారే పరిస్థితి ఉంటుంది. సో విద్యకు అనేక విధములైనటువంటి ఆటంకములు జరిగే పరిస్థితి ఉంది. భార్యకు అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కొంత తులారాశికి సంబంధించినటువంటి వారు తండ్రిని కోల్పోవడం కానీ, తండ్రికి సంబంధించినటువంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ జరిగేటువంటి పరిస్థితి ఉంది. చంచలమైనటువంటి మనస్తత్వము, అదేవిధంగా మీ మొదటి సంతానము కొంత మీకు నష్టాన్ని తీసుకువచ్చేటువంటి పరిస్థితి ఉంది తులారాశి వారికి. ఉన్నారా? అంటే పెద్ద కొడుకు, పెద్ద కూతురు వారి నుండి తండ్రికి కొంత నష్టం. ఇప్పుడు ఓ ఇరవై లక్షలు లాస్ చేసిండు అనుకుందాం. అయ్యో, ఇప్పుడు తండ్రి తన డబ్బులు ఇవ్వాలి, నష్టమే కదా అది. సో తన దగ్గర లేకుంటే లోన్ పెట్టైనా ఇవ్వాలి, అర్థమైందా? సో ఆ విధమైనటువంటి పరిణామాలు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి తులారాశి వారికి. సో జాగ్రత్తగా ఉండండి. మరి ఇక్కడ ఏమిటయ్యా, ఏం చెప్పబడుతుంది మనకు ఈ యొక్క రెమెడీ అంటే, ఇంటి యందు ఏనుగు బొమ్మను మట్టితో కానీ ఆ యొక్క పోస్టర్ను కానీ వేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పరస్త్రీలకు, మద్యానికి, మాంసానికి దూరంగా ఉండాలి అని చెప్పడం జరుగుతున్నది. సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టండి. సూర్యోదయం కంటే ముందే నిద్రలేవండి. బ్రాహ్మీ ముహూర్తంలో చక్కగా లక్ష్మీదేవి ఆరాధన చేయండి. ఇట్టి తులారాశి వారు తప్పకుండా కూడా మంచి ఫలితాలను పొందేటువంటి పరిస్థితి ఉంది. ఇంకనూ తులారాశి వారికి మరొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటయ్యా అంటే మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మోకాళ్ళ నొప్పులు, సో జాగ్రత్త. ఈ మోకాళ్ళకు సంబంధించినటువంటి నొప్పులు, గుండెకు సంబంధించినటువంటి ఇబ్బందులు, పిల్లలకు కొంతమేర జ్వరాలు కానీ విష జ్వరాలు కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేసేటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా వివాహం కాని వారికి వివాహాలు, సంతానం కాని వారికి సంతాన విషయములు కూడా చెప్పడం జరిగింది. మనీ బ్లాకేజెస్ ఉండేటువంటి వారికి కానీ మనీ రిలేటెడ్ ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి కొంత ఇబ్బందికరంగానైతే ఉంది. కొన్ని కొన్ని విషయాలు బాగుంటాయి. మొన్నటి వరకు రాహు మీకు ఎంతో ప్లస్ను తీసుకువచ్చాడు. ఇప్పుడు పంచమాత ఉన్నాడు. పంచమాత రాహు ఏంది అంటే ఒక పంచమాత రాహు ఉండడం వల్ల ఒక తీవ్రవాదికి ఉండేటువంటి లక్షణాలు ఉంటాయి. మాట్లాడతారు, అప్పుడే అనుమానిస్తారు, అప్పుడే గొడవ పెట్టుకుంటారు భార్యాభర్తలు. మరొక పాయింట్, తులారాశికి సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో చెడు మార్గాలకు ఎక్కువగా వెళ్ళే ఛాన్సెస్ ఉంది. సో వారిని ఆడవారినైనా మగవారినైనా అనుక్షణము కనిపెడుతూ అనుక్షణము కూడా కనిపెడుతూ ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని గమనించుకోండి. రెమెడీస్ ఎన్నో చెప్పడం జరిగింది. ఆ రెమెడీస్ చక్కగా ఫాలో చేసుకోండి. తులారాశి వారు మే నెల నుండి కొంత అప్రమత్తంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి.
ఓవరాల్గా ఈ జూన్ నెలలో తులారాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురువు.
మీరు చేస్తున్నటువంటి పనికి తగినటువంటి ఆదాయం లేక ఇబ్బంది పడుతున్నారా, లేదా ఆరోగ్యము సరిగా లేక బాధపడుతున్నారా, డబ్బు ఎంత వస్తే అంత ఖర్చు అవుతుందా, సమాజంలో పేరు ప్రఖ్యాతలు లేక ఇబ్బంది పడుతున్నారా, సొంత ఇంటి కల, అదేవిధంగా విదేశీ ప్రయాణం, పిల్లలకు చక్కటి చదువు, శత్రువుపై విజయం, అదేవిధంగా వివాహ ప్రయత్నాలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వడానికి, అదేవిధంగా కొంత మేర ఆకస్మిక ధనప్రాప్తికి, చక్కటి పుణ్యాన్ని పొందడానికి, వృత్తిలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, చక్కటి వృత్తి రావడానికి, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా మంచి జాబ్ పొందాలి అనుకున్నా, చేసేటువంటి వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు రావాలన్నా, విదేశీ ప్రయత్నాలైనా కూడా అన్నిటికీ ఒకటే ఒకటి సర్వసిద్ధి బ్రాస్లెట్. ఇప్పటి వరకు కూడా ఎవరు ఎక్కడ చెప్పని విధంగా మన ఓన్ ప్రొడక్ట్ ఇది. ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్లను ఎవరైతే ధరిస్తారో వారికి అద్భుతమైనటువంటి result within forty one to three మంత్స్లో వస్తుంది. ఇది hundred percent. All the best.